ఈరోజు రెసిపీ వచ్చేసి పాతకాలం నాటి బామ్మలు అమ్మమ్మలు చేసే ములక్కాడ పచ్చిరొయ్యల పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా పచ్చడి కోసం 3 ములక్కాడలను తీసుకుని శుభ్రంగా కడుక్కొని ముక్కలుగా చేసుకుని ఎండలో ఆరబెట్టుకోవాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి పచ్చడిలోకి ఒక కప్పు చింతపండు తీసుకున్నాను. అందులో హాట్ వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మూకుడు పెట్టుకుని అందులో హాఫ్ కప్పు మెంతులు వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా దోరగా వేయించుకున్న మెంతుల్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరలా అందులోనే హాఫ్ కప్పు ఆవాలను వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు మరలా స్టవ్ ఆన్ చేసుకుని వెడల్పాటి కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకున్న ఆవాలను తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరలా అదే కడాయిలో క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలను వేసుకుని ఉడికించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా రొయ్యల్లోని వాటర్ అంతా పోయే వరకు బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. పచ్చిరొయ్యల్లోని వాటర్ అంతా పోయే వరకు బాగా ఉడికించుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం ముందుగా ఆరబెట్టుకుని పక్కన పెట్టుకున్న ములక్కాడ ముక్కలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే తగినంత సాల్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవడం వల్ల ములక్కాడ అనేది టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై అయినవన్నీ ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఫ్రై చేసుకున్న ములక్కాడ అనేది విడిపోతుంది. పచ్చిరొయ్యలు అనేవి ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత ములక్కాడలు ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న వాటిని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. పచ్చిరొయ్యలు అనేవి బాగా ఫ్రై చేసుకోకూడదు. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఒక కప్పు చింతపండు గుజ్జును వేసుకోవాలి. చింతపండులోని వాటర్ పోయే వరకు బాగా మగ్గించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్ అనేది సెపరేట్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే వెల్లుల్లిపాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
ఇప్పుడు చింతపండు గుజ్జుని చల్లారబెట్టుకోవాలి. చింతపండు గుజ్జు అనేది చల్లారిన తర్వాత వన్ బై వన్ అందులో మనం అన్నీ యాడ్ చేసుకోవాలి. ముందుగా ఒక స్పూను పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ప్రాన్స్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోనే ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక కప్పు రెడ్ చిల్లీ పౌడరు, తగినంత సాల్టు, ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతి పిండి వేసుకుని బాగా కలుపుకోవాలి. వీటన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత చింతపండు, కారం, సాల్టు, మెంతుల ఆవపిండి అనేది ములక్కాడకి పట్టే విధంగా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇక్కడ నేను పచ్చడికి ములక్కాడలు అనేది ఎంత వంతు తీసుకున్నానో అంతకి పావు వంతు కారం అనేది తీసుకున్నాను. మీరు ఒక బౌల్ కొలత పెట్టుకుని కొలత ప్రకారం వేసుకోవచ్చు. ములక్కాడ పచ్చడికి ఎక్కువ ఆయిల్ అనేది పడుతుంది, చూసుకుని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకున్న పచ్చడిని ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి తీసుకుని 3 రోజులు స్టోర్ చేసుకోవాలి. ఈ విధంగా 3 రోజులు స్టోర్ చేసుకోవడం వల్ల ములక్కాడకి ఉప్పు, కారం, పులుపు అనేది బాగా పట్టి టేస్ట్గా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి పచ్చడిని అంతటినీ తీసుకుని 3 రోజులు స్టోర్ చేసుకోవాలి. 3 రోజుల తర్వాత పచ్చడి అనేది ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఇందులోనే ఉప్పు, కారం ఏమైనా సరిపోకపోతే వేసుకుని బాగా కలుపుకోవాలి. పచ్చడి అనేది 3 రోజులు ఊరడం వల్ల ఆ పులుపు, కారం అనేది పచ్చిరొయ్యలకి ములక్కాడకి బాగా పడుతుంది. చేదు అనేది తెలియకుండా ఉంటుంది. ఈ విధంగానే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేసి చెప్పండి. మా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.